శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అర్జున విషాద యోగంలో ఈరోజు మనం 2, 3 శ్లోకాలను తెలుసుకుందాం. రెండవ శ్లోకము. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయుడు పలికెను, ఓ రాజా, పాండుపుత్రులచే వ్యూహాత్మకంగా నిలిపి ఉన్న సైన్యాన్ని చూచిన దుర్యోధనుడు అప్పుడు తన గురువు ద్రోణాచార్యుడిని సమీపించి ఈ విధంగా పలికెను. వివరణ: దృష్ట్వాతు అంటే గమనించటం, పాండవ అనేకం పాండవ సైన్యమును, వ్యూఢం వ్యూహాత్మకంగా, దుర్యోధన తథా దుర్యోధనుడు అప్పుడు, ఆచార్యం గురువుగారు, ఉపసంగమ్య సమీపించి, వచనం మాటలను, అబ్రవీత్ పలికెను. ధృతరాష్ట్రుడు తన పుత్రులు మరియు పాండవులు యుద్ధంలో ఏం చేస్తున్నారని సంజయుడిని అడిగాడు. దానికి సమాధానంగా సంజయుడు యుద్ధభూమిలోని పరిస్థితిని వర్ణిస్తూ ఈ రెండవ శ్లోకాన్ని ప్రారంభించాడు. సంజయ ఉవాచ అంటే సంజయుడు పలికెను. సంజయుడు ధృతరాష్ట్రునికి దివ్య దృష్టి ద్వారా యుద్ధభూమిలో జరుగుతున్న వాటిని వివరిస్తున్నాడు. దుర్యోధనుడు మొదటగా చూసింది పాండవుల సైన్యాన్ని. ఆ సైన్యం కేవలం సంఖ్యలో మాత్రమే కాకుండా వ్యూహాత్మకంగా పటిష్టంగా అమర్చబడి ఉందని దుర్యోధనుడు గమనించాడు. ఇది దుర్యోధనుడిని కొంత భయాన్ని, ఆందోళనను కలిగించింది అని అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే పాండవులకు అంత బలం ఉందని అతను ముందుగా ఊహించి ఉండకపోవచ్చు.
పాండవుల సైనిక బలం చూచి ఆందోళన చెందిన దుర్యోధనుడు తన గురువు సైన్యాధిపతి అయిన ద్రోణాచార్యుడి వద్దకి ఒక రాజుగా సమీపించాడు. గురువును వినయంగా సమీపించాల్సిన బదులు రాజుగా తన అధికారాన్ని ప్రదర్శిస్తూ మాట్లాడాడు. ఇది అతని అహంకారాన్ని సూచిస్తుంది. ఈ శ్లోకం కురుక్షేత్ర యుద్ధభూమిలో దుర్యోధనుడి మానసిక స్థితిని, పాండవుల సైనిక బలాన్ని చూచి అతను ఎంత ఆందోళన చెందాడో స్పష్టంగా తెలియజేస్తుంది. మూడవ శ్లోకం. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమత. ఇది రెండవ శ్లోకానికి కొనసాగింపుగా ఓ ఆచార్య ద్రోణాచార్య, పాండుపుత్రుల యొక్క ఈ గొప్ప సైన్యాన్ని చూడుము. దానిని నీ తెలివైన శిష్యుడు ద్రుపదుని కుమారుడైన దృష్టద్యుమ్నుడు వ్యూహాత్మకంగా నిలబెట్టాడు. వివరణ: పశ్యేతాం అంటే దీనిని చూడుము, మహతీం అంటే గొప్పదైన, చమోం సైన్యము, వ్యూఢాం సైనిక వ్యూహాత్మకంగా నిలుపబడిన, ధీమత తెలివైన వాడు. ఈ శ్లోకంలో దుర్యోధనుడు కేవలం పాండవుల సైన్యం ఎంత వ్యూహాత్మకంగా అమర్చారో చెప్పడమే కాకుండా ద్రోణుడికి ద్రుపదుడితో ఉన్న పాత వైరాలను, దృష్టద్యుమ్నుడు ద్రోణుడి పాలిట మృత్యువు అనే సత్యాన్ని గుర్తు చేసి ద్రోణుడిని తన పూర్తి శక్తితో యుద్ధం చేయడానికి ప్రేరేపించడమే దుర్యోధనుడి ముఖ్య ఉద్దేశం. దుర్యోధనుడికి ద్రోణాచార్యునిపై పూర్తి నమ్మకం ఉన్నప్పటికీ పాండవుల సైన్యం మరియు సైన్యాధిపతిని చూచి అతనిలో ఆందోళన మొదలైనట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ద్రుపదుడికి ద్రోణాచార్యుడికి మధ్య ఉన్న వైరం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ద్రుపదుడు ద్రోణాచార్యుడికి ఒకప్పుడు అవమానం చేశాడు. దానికి ప్రతీకారంగా ద్రోణాచార్యుడు ద్రుపదుడిని ఓడించి తన శిష్యులతో బంధించి తీసుకొచ్చాడు. ద్రుపదుడు ఈ అవమానాన్ని భరించలేక ద్రోణాచార్యుడిని సంహరించడానికి ఒక పుత్రుడిని పొందడానికి యజ్ఞం చేశాడు.
ఆ పుత్రుడే దృష్టద్యుమ్నుడు. కాబట్టి దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుడి పాలిట మృత్యువుగా పుట్టినవాడు. నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.